అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో రేపటితో రెండో విడత సిలిండర్ అయితే బంద్ అయిపోతుందండి. అంటే రేపటితో రెండో విడత సంబంధించినటువంటి సిలిండర్ పంపిణీ చేయరు. ఇలా బుక్ చేసుకుంటే బుక్ చేసుకున్న వెంటనే మీకు డబ్బులు అయితే పడతాయి, సబ్సిడీ డబ్బులు. ఏంటి అనేది ఈ వివరాలు వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి, షేర్ చేయండి. ఓకే, చూడండి, మనకి దీపావళి నుంచి ఉచిత గ్యాస్ సిలిండర్ పంపిణీ చేయడం జరుగుతుంది. సో దీపావళి నుంచి అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి, తర్వాత ఫిబ్రవరి, March, April, May, June, July కూడా అయిపోతుంది. సో ఈ ఆగస్టు 1వ తేదీ నుంచి మూడో విడత సిలిండర్ ప్రారంభించడం జరుగుతుంది. సో రేపు మనకి జూలై 31వ తేదీలో కల్లా ఎవరైతే గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకుంటారో వారికి రేపు సాయంత్రంలో కల్లా సబ్సిడీ డబ్బులు వేసేస్తాం అని ప్రభుత్వం ఇప్పుడే ప్రకటించడం అయితే జరిగింది. సో మనకి 3 విడతలుగా ఇస్తారు కదా, 3 విడతలు అంటే ప్రతి 4 నెలలకి ఒకసారి. ఇప్పుడు 2 విడతలు అయింది జూలై లాస్ట్ 31 తోటి. ఇంకా ఆగస్టు 1 నుంచి మనకి మూడో విడత గ్యాస్ సిలిండర్ అయితే ప్రారంభిస్తారు. ఆగస్టులో ఎన్ని ఉంటాయి? August, September, October, November, December, ఇలాగ 4 నెలలు. అలాగే 4 నెలలకు ఒకసారి సిలిండర్ ఇవ్వడం జరుగుతుంది. అయితే నాదెండ్ల మనోహర్ గారు కొత్త పద్ధతి తీసుకొచ్చారు. ఏంటనంటే చాలామందికి సబ్సిడీ డబ్బులు రావట్లేదు కనుక, సో ఎవరైతే ఈ ఈకేవైసీ చేసుకున్న వాళ్ళు ఉన్నారో వారికి సబ్సిడీ డబ్బులు గ్యాస్ బుక్ చేసుకునేటప్పుడు, అంటే గ్యాస్ బుక్ అయింది మీకు కన్ఫర్మ్ అయింది అనగానే మన యొక్క ఫోన్పేకి కానీ, లేదా మన బ్యాంక్ అకౌంట్కి కానీ, లేదా ఏదైతే రిజిస్టర్డ్ అయినటువంటి కంపెనీ సంబంధించినటువంటి యాప్ ఉంటుందో అందులో వారికి డబ్బులు క్రెడిట్ చేయడం జరుగుతుంది. అయితే చాలామంది ఏమడుగుతున్నారంటే, మాకు ఫోన్పేలు గూగుల్ పేలు ఉండవు కదా, చిన్న ఫోన్లు మాయి, మాకు ఎలా పడతాయంటే డైరెక్ట్ మీ బ్యాంక్ అకౌంట్కి గ్యాస్ బుక్ చేసినటువంటి కన్ఫర్మేషన్ మెసేజ్ మీకు వచ్చేస్తుంది అని చెప్పిన తర్వాత ఆ డబ్బులు ఏవైతే ఉన్నాయో అవి బ్యాంక్ అకౌంట్కి అయితే ట్రాన్స్ఫర్ అయితే చేస్తారు. ఇది గుంటూరు జిల్లాలో ఇక్కడ జరుగుతుంది. అయితే ఒకవేళ ఇలా ప్రభుత్వం చేయలేకపోతే ఇంకా జనవరి నెల ఇంకా మనకి ఏదైతే మరలా రెండో విడత గ్యాస్ సిలిండర్ ఉచిత పంపిణీ ప్రారంభమవుద్దో అప్పుడు మనకి పూర్తి 3 సిలిండర్ల డబ్బులు ఏవైతే ఉన్నాయో 840 రూపాయలు, 850 రూపాయలు సమయాన్ని బట్టి 3 సిలిండర్ల డబ్బులు ఒకేసారి వేయడం అయితే జరుగుతుంది. అయితే ఇప్పుడు మనం గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకోవాలంటే ఒక్కొక్క కంపెనీకి ఒక్కొక్క నెంబర్ ఉంటుంది, దాన్ని మనం బుక్ చేసుకోవాలి. ఈ డబ్బులు మనకి బుక్ చేసుకున్న వెంటనే డబ్బులు పడాలని అంటే ఖచ్చితంగా మీరు గ్యాస్ ఏజెన్సీ దగ్గర ఈకేవైసీ అనేది అయితే అయి ఉండాలి. అప్పుడు మాత్రమే మీకు డబ్బులు పడే అవకాశం అయితే ఉంటుంది అనమాట. సో ఖచ్చితంగా మీరు ఈకేవైసీ అనేది చేసుకోండి. బ్యాంక్ అకౌంట్కి ఆ యొక్క గ్యాస్ ఏజెన్సీ దానికి సంబంధించి ఆధార్ కార్డు లింక్ ఉంటుంది, అది చేసుకుంటేనే మీకు బుక్ చేసుకున్న వెంటనే మీ గ్యాస్కి సంబంధించినటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో అవి మీ ఖాతాకు పడటం అయితే జరుగుతాయి అన్నమాట. సో ఇది మాత్రం మీరైతే చేసుకోండి. సో ఇది వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి వాట్సాప్లో. Thank you.